Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exam Paper 2 section శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత. 5 unit Vienna convention practice previous ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. తరచుగా అడిగే ప్రశ్నలు. వియన్నా కన్వెన్షన్. Question number 1. వియన్నా కన్వెన్షన్ యొక్క ఉద్దేశ్యం ఏమిటి? సమాధానం: వియన్నా కన్వెన్షన్ యొక్క ఉద్దేశ్యం ఓజోన్ పొర క్షీణత నుండి రక్షించడం. 28 దేశాలు వాస్తవానికి మార్చి 22, 1985న ఒప్పందంపై సంతకం చేశాయి. సెప్టెంబర్ 16, 2009న మాంట్రియల్ ప్రోటోకాల్తో పాటు వియన్నా సమావేశం విశ్వవ్యాప్తంగా ఆమోదించబడింది మరియు తద్వారా సార్వత్రిక ధృవీకరణను సాధించిన ఐక్యరాజ్యసమితి చరిత్రలో మొదటి ఒప్పందంగా మారింది. Question number 2. వియన్నా కన్వెన్షన్పై ముఖ్యమైన అంశాలు ఏమిటి? వియన్నా కన్వెన్షన్ దానిలో పాల్గొన్న ప్రతి సభ్య దేశంచే సంతకం చేయబడిన మొదటిది మరియు సెప్టెంబర్ 16, 2009న విశ్వవ్యాప్తంగా ఆమోదించబడింది. ఓజోన్ పొరను రక్షించే వియన్నా కన్వెన్షన్ యొక్క లక్ష్యాలను బలోపేతం చేయడానికి, ఓజోన్ పొరను రక్షించడానికి, ఓజోన్ క్షీణత పదార్థాలు ల ఉత్పత్తి మరియు వినియోగాన్ని తగ్గించే లక్ష్యంతో 1987లో మాంట్రియల్ ప్రోటోకాల్ తీసుకురబడింది. 1994లో సెప్టెంబర్ 16 మాంట్రియల్ ప్రోటోకాల్ సంతకాల కోసం తెరవబడింది మరియు వియన్నా కన్వెన్షన్ విశ్వవ్యాప్తంగా ఆమోదించబడిన రోజు జనరల్ అసెంబ్లీ ద్వారా ఓజోన్ డేగా ప్రకటించబడింది. ఓజోన్ పొరపై పరిశోధన మరియు క్రమబద్ధమైన పరిశీలనలపై నిర్ణయం తీసుకోవడానికి సభ్య దేశాలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సమావేశమవుతాయి. ఓజోన్ రీసెర్చ్ మేనేజర్స్ అనేది వియన్నా కన్వెన్షన్ తర్వాత పరిచయం చేయబడిన ఒక ఫోరం. ఇది ఓజోన్ మార్పులకు సంబంధించిన పరిశోధనలో నైపుణ్యం కలిగిన నిపుణుల ఫోరం. ఓజోన్ క్షీణించే హానికరమైన రసాయనాల నుండి పరివర్తన చెందడానికి అభివృద్ధి చెందుతున్న దేశాలకు సహాయపడే బహుపాక్షిక నిధి ఉంది. వియన్నా కన్వెన్షన్తో అనుబంధించబడిన 2 ట్రస్ట్ ఫండ్లు ఉన్నాయి. వియన్నా కన్వెన్షన్ కోసం ట్రస్ట్ ఫండ్, పరిశోధన క్రమబద్ధమైన పరిశీలనల కోసం ట్రస్ట్ ఫండ్. యూపీఎస్సీ ప్రశ్న 2. అంటార్కిటిక్ ప్రాంతంలో ఓజోన్ రంధ్రాలు ఏర్పడడం ఆందోళన కలిగిస్తోంది. ఈ రంధ్రం ఏర్పడటానికి కారణం ఏమిటి? యూపీఎస్సీ 2016. ఏ ప్రముఖ ట్రోపోస్పిరిక్ టర్బులెన్స్ ఉనికి మరియు క్లోరోఫ్లోరోకార్బన్ల ప్రవాహం. బి ప్రముఖ ధ్రువ ముందు మరియు స్ట్రాటో ఆవరణ మేఘాల ఉనికి మరియు క్లోరోఫ్లోరోకార్బన్ల ప్రవాహం.
సి. ధ్రువ ముందు మరియు స్ట్రాటో ఆవరణ మేఘాలు లేకపోవడం మరియు మీథేన్ మరియు క్లోరోఫ్లోరోకార్బన్ల ప్రవాహం. డి. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ధ్రువ ప్రాంతాలలో పెరిగిన ఉష్ణోగ్రత. సమాధానం బి. వివరణ చూడండి. వాతావరణ వాయు కదలికలు ఓజోన్ క్షీణించే పదార్థాలను చాలా దూరం వరకు రవాణా చేస్తాయి కాబట్టి అవి స్ట్రాటో ఆవరణలోని ఓజోన్ పొర అంతటా ఉంటాయి. ఓజోన్ రంధ్రం లేదా అంటార్కిటిక్ ఓజోన్ పొర యొక్క తీవ్రమైన క్షీణత గ్రహం మీద మరెక్కడా కనిపించని ప్రత్యేకమైన వాతావరణ మరియు రసాయన పరిస్థితుల కారణంగా సంభవిస్తుంది. శీతాకాలపు అతి శీతల ఉష్ణోగ్రతల కారణంగా అంటార్కిటిక్ స్ట్రాటో ఆవరణలో ధ్రువ స్ట్రాటో ఆవరణ మేఘాలు ఏర్పడతాయి. నిర్దిష్ట ప్రతిచర్యలు ధ్రువ స్ట్రాటో ఆవరణ గాలి యొక్క సాపేక్ష ఐసోలేషన్తో కలిపి క్లోరిన్ మరియు బ్రోమిన్ ప్రతిచర్యలు అంటార్కిటిక్ వసంతకాలపు ఓజోన్ రంధ్రాన్ని ఉత్పత్తి చేయడానికి అనుమతిస్తాయి. కాబట్టి ఎంపిక బి సరైన సమాధానం. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.